పులివెందుల పట్టణంలో మెడికల్ దుకాణాలను తనిఖీ చేసిన drug inspector. Medical shops association ఆధ్వర్యంలో తూతూ మంత్రంగా తనిఖీలు నిర్వహించడంపై పలు విమర్శలు. డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎంక్వైరీకి వస్తే కొన్ని దుకాణాలు మూత వేయడం, నడిరోడ్డుపైనే డ్రగ్ ఇన్స్పెక్టర్ సిబ్బంది సీల్ వేస్తూ ఉండడంపై పలు అనుమానాలు. పులివెందులలో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే ఇష్టానుసారంగా మందుల అమ్మకాలు జరుపుతున్నారని ఆరోపణలు. జిల్లా డ్రగ్ ఆఫీసర్ కలుగజేసుకోవాలని కోరుతున్న స్థానిక ప్రజలు.
అదే తనిఖీకి వచ్చింది కదా.
ఇప్పుడు రావాలి కదా వాళ్ళు, రాకుండా ఆడ ఉంటే ఎట్లయితది?
చేసినారా ఏమన్నా ఎవరైనా తెలుసా మనకు ఏమన్నా?
రేపు తెలుస్తా ఏంటైనా ఏం చేసింటారు, ఒక రోజు రెండు రోజులు వాకులు వేయమంటారు, అంతకన్నా ఏమి ఇబ్బంది.
అట్లా ఏదైనా దొరికినాయా లేక ఏం లే, ఏదన్నా టైం అయిపోయినట్టు ఏమన్నా ఉన్నాయా?
మన ఏమన్నా.
ఏం లేదు. ఏడ
ఎట్లా తెలుస్తుంది నాకు? ఇప్పుడు రేపు తెలుస్తుంది ఏంది ఇట్లా మంచి వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇస్తారు ఏదన్నా తప్పులు ఉంటే కనుక దానికి జవాబు ఇవ్వాలా. ఇప్పుడు వాళ్ళు ముఖ్యంగా ఉద్దేశం ఏమి, ఫార్మసిస్టు మందులు అమ్మాలా, ఫార్మాసిస్టు లేడు. వాళ్ళు వచ్చినప్పుడు యాడిపోయినా అంటే ఏం చెప్తాం, వెయ్యి వాకి అంతే.
అవునులే.
నేనుండా, నేను ఫార్మసిస్టే కాబట్టి నాకు.